బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి. దయచేసి ఇదే సమయం అండి, మీరందరూ కూడా సెల్ ఫోన్ల హడావుల్లో ఉంటారు. కానీ మీ జేబులు కత్తిరించడానికి, మీ విలువైన వస్తువులు తస్కరించడానికి జేబు దొంగలు, చైన్ స్నాచర్స్ మీ చుట్టూతా అదే దృష్టితో ఉంటారు. కాబట్టి వాటి పట్ల అప్రమత్తులై ఉండండి. మహిళలు ముఖ్యంగా ఆడవాళ్ళు మీ మెడ చుట్టూ చీర చెంగును కానీ చున్నీని కానీ కప్పి ఉంచండి. ఇది చాలా ముఖ్యమైన సమయం. దయచేసి మీరు సెల్ ఫోన్ల హడావుల్లో పడకండి. సార్, గణేశుడికి దూరంగా ఉండండి, నిమజ్జనం జరుగుతుంది. మహాగణపతికి దూరంగా ఉండండి సార్, ప్లీజ్ సార్, దూరంగా ఉండాలి సార్, గణేశుడికి దూరంగా ఉండాలి. పోలీసు సిబ్బంది ప్లీజ్ ఎవరిని దగ్గరికి వెళ్ళనివ్వద్దు, కంట్రోల్ చేయండి. మీరు కూడా కంప్లీట్ గా వాళ్ళు కంట్రోల్ చేయడం మీద ఉండదని అధికారుల ఆదేశం. దయచేసి గణేశుడికి దూరంగా ఉండాలండి, గణేశుడికి దూరంగా ఉండాలండి సార్, గణేశుడికి దూరంగా ఉండాలండి. కంపార్ట్మెంట్ లో ఉన్న భక్తులు గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. సార్, గణేశుడికి దూరంగా వెళ్ళాలి, గణేశుడికి దూరంగా వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గణేశుడికి దగ్గరగా వెళ్ళనివ్వద్దు, జనాలు ఎవరిని దగ్గరగా వెళ్ళనివ్వద్దు. పోలీసులు వాళ్ళు దూరంగా ఉంచండి, అందరూ కూడా దూరంగా ఉండాలి. గణేశుడికి దూరంగా. గణేశుడు శోభాయాత్ర అందరి వైపు తిరిగాడు, అందరినీ చూస్తున్నాడు స్వామి. ఈ సంవత్సరం వెళ్తున్నాను, వచ్చే సంవత్సరం వస్తాను, అంతవరకు సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి. సైబర్ క్రైమ్ బారిన పడకండి. ఆడవాళ్ళను మహిళలను గౌరవించండి, వారి రక్షణ కోసం సహాయం అందించండి. మహిళలను పిల్లలను వేధించకండి అని చెప్తున్నారు ఆ స్వామి.
చాలా చెప్పిండు.
ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించండి అంటున్నారు. చూడండి స్వామివారు, చూడండి అందరినీ చూస్తున్నారు. నేనున్నాను నాయనా, నీకెప్పుడు ఉంటాను నాయనా, తొక్కిసలాట వద్దు నాయనా అంటున్నారు స్వామివారు. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వ.
శాంతి మహాశక్తి గణపతికి.
బాగా తిరిగాడు.
దయచేసి ఎవరిని కూడా గణేశుడికి దగ్గరగా వెళ్ళనివ్వకండి. మా గచ్చ గణపయ్య, నీ బంటు మేమయ్యా అంటే నీ భక్త జనపతులు వచ్చారు స్వామి. వారు ఎప్పుడూ కూడా అప్రమత్తులై ఉండాలని ఆశీర్వదించు. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండేలాగా వారిని దీవించు. మహిళలను, పిల్లలు.